హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పదవీ విరమణ తర్వాత గౌరవప్రదమైన జీవితాన్ని గడపడానికి పెన్షన్ అనేది ఒక ముఖ్యమైన ఆధారం అండి. అయితే ఇది ప్రభుత్వం ఇచ్చే దయ లేదా బహుమతి కాదు. ఒక ఉద్యోగి తన జీవితకాల సేవకు ప్రతిఫలంగా సంపాదించుకున్న హక్కు. అయితే చాలామంది పెన్షనర్లు ముఖ్యంగా తమ హక్కుల గురించి పూర్తి అవగాహన అయితే ఉండదు. ఈ నేపథ్యంలోనే భారత సుప్రీంకోర్టు మరియు వివిధ హైకోర్టులు కాలక్రమేణా ఇచ్చిన కొన్ని చారిత్రాత్మక తీర్పుల సారాంశాన్ని ఇక్కడ పూర్తి వివరాలతో తెలుసుకుందామండి. ఈ సమాచారం ప్రతి పెన్షనర్లకు మరియు వారి కుటుంబ సభ్యులు ఖచ్చితంగా తెలుసుకోవడం ఎంతో అవసరం అండి. అయితే ముఖ్యంగా సుప్రీంకోర్టు తన అనేక తీర్పులలో ఈ విషయాన్ని స్పష్టంగా ఒక్కి నొక్కానించి అయితే చెప్పిందండి. పెన్షన్ అనేది ఉద్యోగి చేసిన సేవకు గుర్తింపుగా ఇచ్చేటువంటి ప్రతిఫలం. ఇది ఒకరి దయా దాక్షిణ్యాలపై ఆధారపడి ఉండదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగి పెన్షన్కు అర్హత సాధిస్తే దానిని అందించడం ప్రభుత్వ విధి. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎటువంటి సరైన కారణం లేకుండా పెన్షన్ను నిలిపివేయటం లేదా ఆలస్యం చేయడం చట్టవిరుద్ధమని స్పష్టం చేసిందండి. ఇక రెండవ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెరిగినప్పుడు అదే నిష్పత్తిలో పెన్షన్ల పెన్షన్ కూడా ఖచ్చితంగా సవరించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జీతాల సవరణకు పెన్షన్ సవరణకు మధ్య వ్యత్యాసం చూపకూడదు. పాత కొత్త పెన్షనర్ల మధ్య వివక్ష కూడా చూపకుండా జీతాల పెంపుదల ప్రయోజనాలను పదవీ విరమణ చేసిన వారికి కూడా వర్తింపచేయాలి. ఒకే ర్యాంకు ఒకే పెన్షన్ భావన కూడా ఈ సూత్రం నుండే ఉద్భవించిందండి. ఇక మూడవది, ఒక ఉద్యోగి పదవీ విరణ విరమణ సమయంలో పొందుతున్నటువంటి చివరి మూల వేతనంలో కనీసం యాభై శాతం పెన్షన్గా చెల్లించాలని నిబంధనలు నిర్దేశిస్తున్నాయి. ఇది పెన్షనర్లకు కనీస ఆర్థిక భద్రతను కల్పించటానికి ఉద్దేశించబడిందండి. ఈ కనీస స్థాయిని పాటించడం ద్వారా వారికి గౌరవప్రదమైన జీవనం అయితే సాధ్యమవుతుంది. ఇక నాలుగో విషయానికి వచ్చి పెన్షన్లు చెల్లించటం వల్ల ప్రభుత్వ ఖజానాపై ఆర్థిక భారం పడుతుందనే వాదనను అంగీకరించలేమని సుప్రీంకోర్టు అనేకసార్లు పేర్కొంది. ముఖ్యంగా పెన్షన్ చెల్లింపు అనేది ప్రభుత్వ ప్రణాళికలో అంతర్భాగం కావాలి. ఆర్థిక ఇబ్బందులను కారణంగా చూపి పెన్షనర్ల చట్టబద్ధమైన హక్కులను కాలరాటానికి వీల్లేదు. పౌరుల హక్కులను కాపాడటం ప్రభుత్వం ప్రాథమిక హత్య ప్రాథమిక బాధ్యత అని చెప్పి స్పష్టం చేయడం అంది. ఇక ఐదో విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ సంబంధిత విషయాల్లో చిన్న చిన్న కారణాలకే ప్రభుత్వాలు కోర్టులకు వెళ్ళటాన్ని మరియు పెన్షన్లను అనవసరమైన వ్యాజ్యాల్లోకి లాగటాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టిందండి. ఇప్పటికే స్థిరపడిన చట్టపరమైన సూత్రాలపై పదే పదే అప్పీళ్లకు వెళ్ళవద్దని, పెన్షనర్ల సమస్యలను మానవతా దృక్పథంతో పరిష్కరించాలని ప్రభుత్వాలకు సూచించింది. ఇది వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు ఎంతో మానసిక మరియు ఆర్థిక ఉపశమనాన్ని అయితే కలిగిస్తుందండి. ఇక ఇటీవలే కర్ణాటక హైకోర్టు ఒక ముఖ్యమైన మరియు మానవతావాద ఆదేశాన్ని జారీ చేసింది. ఒక పెన్షనర్ నిర్ణీత గడువులోగా తన జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించకపోతే బ్యాంకు వెంటనే వారి పెన్షన్ను నిలిపివేయకూడదు. బదులుగా బ్యాంకు అధికారులు నేరుగా ఆ పెన్షనర్ ఇంటికి వెళ్ళి వారి పరిస్థితిని తెలుసుకొని వారు జీవించి ఉన్నారో లేదో నిర్ణా నిర్ధారించుకోవాలి. ఒకవేళ ఈ నిబంధనను ఉల్లంఘించి పెన్షన్ కనుక నిలిపివేస్తే ఆ నిలిపివేసిన మొత్తాన్ని ఆరు శాతం వడ్డీతో రెండు వారాల్లోగా చెల్లించాలని కోర్టు అయితే ఆదేశించిందండి. ఇక ఈ యొక్క చెల్లి అంటే ఈ గడువులో కూడా చెల్లించకపోతే వడ్డీ రేటు పద్దెనిమిది శాతానికి పెరుగుతుందని కూడా హెచ్చరించింది. ఈ ఆదేశం అన్ని బ్యాంకులకు ఒక మార్గదర్శకంగా పనిచేస్తుంది మరియు వృద్ధాప్యంలో అనారోగ్యం నుండి కారణాలతో లైఫ్ సర్టిఫికెట్ సమర్పించలేని వారికి కూడా గొప్ప భద్రతనైతే కల్పిస్తుంది. ఇక ముఖ్యంగా మీ పెన్షన్ నియమాలు, హక్కుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉండాలండి. ఈ మీ యొక్క సర్వీసు రికార్డులు, పీపీఓ, బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ మరియు పాన్ కార్డ్ వంటి ముఖ్యమైన పత్రాలను ఖచ్చితంగా మీరు భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఇక పెన్షన్ అందటంలో జాప్యం లేదా ఇతర సమస్యలు ఎదురైతే కనుక మొదట మీ పెన్షన్ పంపిణీ చేసే బ్యాంకు లేదా ట్రెజరీ అధికారిని సంప్రదించాలి. అక్కడ పరిష్కారం లభించకపోతే సంబంధిత పెన్షనర్లు లేదా గ్రీవెన్స్ సెల్ లేదా ఇతర అంటే డీడీఓ గారిని కానీ ఇలాంటి వారిని అయితే సెంట్రల్ పెన్షన్ అకౌంటింగ్ ఆఫీస్ వంటి ఉన్నత అధికారులనైతే ఫిర్యాదు చేయవచ్చండి. అయితే ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీకు తెలిసిన ఇతర పెన్షనర్లు మరియు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో అయితే ఖచ్చితంగా పంచుకోవాలండి. సరైన అవగాహన ఉన్నప్పుడే మనం మన హక్కులను సమర్థవంతంగా కాపాడుకోగలం. పెన్షన్ అనేది మీ శ్రమకు దక్కినటువంటి గౌరవం. మీ హక్కులను తెలుసుకోవడం, వాటిని కాపాడుకోవడం మీ బాధ్యత. సరైన సమాచారం మరియు సమిష్టి అవగాహన ద్వారా ప్రతి పెన్షన్ ఆర్థికంగా సురక్షితమైనటువంటి మరియు గౌరవప్రదమైన జీవితాన్ని అయితే గడపగలరండి. ఖచ్చితంగా ఈ ఈ సందేశాన్ని మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా చేరవేయాలండి. అందరూ కూడా ఇలాంటి విషయాలను అయితే ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.